హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome to my channel Velaga Rajini blogs. ఈరోజు అయితే వర్క్ బ్లౌజ్ కుట్టుకోవడం ఎలా చూసేద్దాము, నెక్లు ఎలా వేసుకోవాలి ఏంటనేది. ఇదిగోండి, ఇవేదో బొట్టు చేతులు అనమాట. ఇలా బంచెస్ లాగా వచ్చినాయి హ్యాండ్స్కి వర్క్. నెక్ ఏమో ఇలా వచ్చింది అనమాట. ఇది కుట్టాను, కుట్టింది మీకు చూపిస్తాను. ఎలా కుట్టుకోవాలనేది చూసేద్దాం వీడియో. నెక్ అయితే ఇలా వచ్చింది నీట్గా, ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఎడ్జెస్ లోకి కరెక్ట్గా నెక్ ఎలా ఉందో అలా తిప్పుకోవాలన్నమాట. దీనికోసం సింగిల్ పాదం కావాలి. సింగిల్ పాదం ఉంటేనే ఈ వర్క్ బ్లౌజ్ నీట్గా వచ్చింది. ఇలా అయితే కుట్టుకున్నాను నేను. బాగుందా? నీట్గా వచ్చిందా? నచ్చిందా మీకు? ఎలా కుట్టుకోవాలో చూద్దాము. ఫ్రంట్ కూడా ఎక్కువ గ్యాప్ రాకుండా, చిన్న బ్లౌజే అయినా కానీ ఈ వర్క్ పోసులు అవి ఉన్నాయి కాబట్టి కొంచెం కష్టంగా ఉంటుంది కుట్టడం కూడా. దీన్ని అయితే హ్యాండ్స్కి ఫ్రంట్ ఇలా లేస్ అయితే వేసాను అనమాట. ఈ వర్క్కి కరెక్ట్గా సరిపోయింది. అది కూడా వర్క్ లాగే కనపడుతుంది లేస్ కూడా. ఇలా ఎంగేజ్మెంట్ బ్లౌజ్ అనమాట ఇది, వేరే వాళ్ళది. ఇంకా దీనికి థ్రెడ్స్ అయి పెట్టాలి. కుట్టడం అయితే అయిపోయింది. చిన్న అమ్మాయి సన్నగా ఉందన్నమాట. ఇలా అయితే అయిపోయింది కుట్టడం. దానికోసము ఇదిగోండి, నెక్ వర్క్ వచ్చింది కదా, ఇది కట్ చేసుకున్నాను కదా. ఈ నెక్లు వెడల్పు ఎక్కువ ఉంటాయి అన్నమాట. వెడల్పు ఎక్కువ ఉన్నప్పుడు మనకి ఇలా అలా వెడల్పు ఎక్కువ ఉంటే బాగా సెట్ అవ్వదు. మన నెక్ ఎంత కావాలో అంత చూసుకొని సెంటర్లో అలాగా కుట్టు అయితే వేసుకోవాలండి. వర్క్ వచ్చింది దాని మధ్యలో సెంటర్లో చూసుకొని వర్క్ మనకి ఎంత కావాలో అంత ఖర్చు ఉంచుకొని ఆ కుట్టు అయితే వేసుకున్నాను. సెంటర్లో కనిపిస్తుంది కదా మీకు. ఇలా సెట్ చేసుకొని మనం ఖర్చు ఎంత కుట్టుకోవాలనుకుంటున్నామో లోపలికి అంత అడ్జస్ట్ చేసుకొని పెట్టుకొని ఇలా గుండు పిన్లు అయితే పెట్టేసుకోవాలి. దీనికి గుండు పిన్నులు పెట్టేసుకుంటే కదలకుండా ఉంటుంది అనమాట కుట్టేటప్పుడు. ఇదైతే ఈ టిప్ అయితే పాటించండి కొత్తగా నేర్చుకున్న వాళ్ళు. ఇలా కదలకుండా ఉంటుంది. నెక్కి మూడు పక్కల కింద అటు ఇటు పెట్టుకొని ఇటు సైడ్ కూడా మధ్యలో కూడా పెట్టుకోండి, కింద కూడా, మీకు ఇంకా కదలకుండా ఉండిద్ది అనమాట. ఇంకా డౌట్ లేకుండా అలా రౌండ్ దానికి వస్తే గుండు పిన్లు టైలరింగ్ షాపుల్లో దొరుకుతుంది. అలా కింద కూడా పెట్టుకున్నాం అంటే మనకి ఇబ్బంది లేకుండా ఈజీగా కుట్టుకోవచ్చు. దీనికైతే సింగిల్ పాదం కావాలి. పాదం అయితే మార్చుకుంటున్నాను నేను. సింగిల్ పాదం పెట్టుకున్నామంటే ఆ పూసలు పగిలిపోకుండా సైడ్ నుంచి కరెక్ట్గా ఎడ్జ్కి వేసుకుంటే కుట్టు రావచ్చు, ఈజీగా కూడా అయిపోతుంది.
నాది పెద్ద మిషన్ కాబట్టి మిషన్కే వచ్చేసినాయి సింగిల్ పాదాలు. ఎటు కావాలంటే అటు, ఏ సైడ్ కావాలంటే ఆ సైడ్ చేతి వాటని బట్టి వేసుకోవాలన్నమాట. అవి రెండు ఉంటాయి, అటువైపు ఇటువైపు. నాకు ఎడం చేతి వైపు ఇలా పెట్టుకుని కుట్టుకోవడం అలవాటు కాబట్టి నేనైతే ఈ పక్కన పెట్టుకున్నాను. దాని కుట్టు పక్కనే, అది అంటే వర్క్ పక్కనే వచ్చేలాగా చూసుకుంటూ మెల్లిగా నీట్గా కుట్టుకుంటూ రావాలన్నమాట. కుట్టేసుకున్న తర్వాత మన ఖర్చు కొంచెం ఖర్చు ఎక్కువే ఉంచుకొని కట్ చేసుకోవాలి. అది కొంచెం పక్కన సరిగ్గా కుట్టు పడలేదు, అది మళ్ళీ వేసుకున్నాను నేను. కుట్టు అయితే వేసుకొని ఖర్చు కొంచెం ఎక్కువ ఉంచుకొని కట్ చేసుకుంటే మంచిది. ఖర్చు ఇచ్చుకొని ఇంకా తిరగేసుకోవడమే. ఇంకా ఈజీగా ఎలా కుట్టానో చూసారా? సింగిల్ పాదంగానే ఉంటే ఈజీగా కుట్టేసుకోవచ్చు. సింగిల్ పాదము మెకానిక్ దగ్గరికి వెళ్తే సెట్ చేసి ఇస్తారు మీ మిషన్కి ఎలా ఉంటే అలాగా. అది కానీ ఉంటే ఈ వర్క్ బ్లౌజులు కుట్టుకొని అమౌంట్ కూడా ఎక్కువ తీసుకోవచ్చు అనమాట. నేనైతే 300 దాకా తీసుకుంటాను, అంతకంటే ఎక్కువ ఎవరు మాకు. ఇంకా హ్యాంగింగ్స్ అవి కూడా పెట్టాలి దీనికి, టైట్స్ నెక్కి, బుట్ట చేతులు అయినా కానీ 300 తీసుకుంటాను నేను, ఇంకా అంతకంటే ఎక్కువ ఎవరులేండి నాకు. ఇక తిరిగేసినాను చూడండి, మొత్తం ఎడ్జ్లో ఎలా నీట్గా వచ్చిందో చూడండి. ఇప్పుడైతే ఆ లైనింగ్ బయటికి రాకుండా కుట్టు అయితే వేసుకోవాలన్నమాట. వర్క్ పైన చూసుకొని నీట్గా సరి చేసుకుంటా, లైనింగ్ బయటికి రాకుండా చేతితోటి సరి చేసుకుంటా కుట్టు అయితే వేసుకోవాలి. వేసుకుంటే మనకి కదలకుండా ఉండిద్ది అనమాట. లోపల ఆ పూసల పక్కన కుట్టు చూసుకొని నీట్గా ఇప్పుడైతే సింగిల్ పాదం తీసేసి మామూలు పాదం అయితే పెట్టేసుకోవాలి. సింగిల్ పాదంతో రాదు కుడటానికి, అందుకని నేను పక్క తీసేసుకొని పాదం అయితే మార్చేసుకుంటున్నాను. ఇలా అయితే చేసుకోండి, నీట్గా వచ్చింది. కొంచెం లేటే పడుతుంది కాబట్టి అమౌంట్ కూడా కొంచెం ఎక్కువే తీసుకోవచ్చు. ఇంకా బోటిక్లో వాటిల్లో అయితే 600 700 దాకా తీసుకుంటారు ఈ బ్లౌజులకి. మనకైతే ఇవ్వరు, వాళ్ళకైతే ఇస్తారు.
పెట్టేసుకొని కుట్టుకుంటున్నాను నేను. ఇలా పూసలు పగలకుండా పాదం పైకి లేపుకుంటా లేపే ఉంచుకోవాలి. పాదం కానీ కిందకి ఉంటే దాని మీద అన్ని అంటే పూసలు పగిలిపోతాయి అని. అందుకని చెప్పి పైకి లేపే కుట్టుకుంటా రావాలి నీట్గా, సరి చేసుకుంటా లోపలికి అనుకుంటా లైనింగ్ బయటికి రాకుండా నిదానంగా వేసుకోవాలన్నమాట. లేకపోతే సూదులు ఇరిగిపోతాయి. ఈ పూసలు పగిలిపోతే నీట్గా ఉండదు నెక్. ఒక పూస ఊడిందంటే మొత్తం ఊడిపోతుంది. అందుకని చెప్పి నీట్గా కుట్టుకోవాలి నిదానంగా, లేట్ అయినా పర్వాలేదు కుట్టుకుంటే అప్పుడు ఈ నెక్ ఒకటి జాగ్రత్త కుట్టామంటే ఇంకా మిగతాదంతా ఈజీ కుట్టేసుకోవచ్చు అనమాట. చూసారా, నేను అలా పాదం పైకి లేపుకుంటా మెల్లిగా కుట్టుకుంటా వస్తున్నాను. ఇంకా అయిపోయింది. ఇప్పుడైతే లైనింగ్ జాయిన్ చేసుకో. చూసారా ఎలా వచ్చిందో నీట్గా, ముడతలు ఏవి లేకుండా లైనింగ్ కానీ చూసారా ఏం ముడతలు కానీ ఎక్కడ ఏం లేకుండా ఇలా చేతితో సరి చేసుకుంటా లైనింగ్ కూడా జాయిన్ చేసుకున్నామంటే ఇంకా ఈజీగా ఉండిద్ది అనమాట. లైనింగ్ జాయిన్ చేసుకొని వేస్ట్ క్లాత్ అంతా కట్ చేసేసుకొని ఇంకా నడుం పట్టి అయితే వేసుకోవాలి. వేసుకున్నామంటే ఇంకా బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. ఫ్రంట్ పార్ట్స్ నేను కట్ చేసి కుట్టుకొని ఉంచుకున్నాను రెడీగా. దీనికి ఇంకా అటాచ్ చేసుకోవడమే. అండ్ నడుం పట్టి ఒకటి వేసేసుకొని వేస్ట్ అంతా కట్ చేసేసుకుంటున్నాను. ఎప్పటికప్పుడు కట్ చేసేసుకొని నీట్గా దారాలు కానీ ఎక్కడ ఏమి లేకుండా కట్ చేసుకుంటా ఉండాలన్నమాట కుట్టేటప్పుడే. అప్పుడు నీట్గా ఉంటుంది చూడటానికి కానీ కుడటానికి కానీ మనకి ఇంట్రెస్ట్ వచ్చింది అనమాట. నడుం పట్టి కోసం అంచు పీస్ అయితే తీసుకొని నేనైతే వేసేసుకుంటున్నాను. మర్చి కుట్టే పని లేకుండా అంచు తీసుకుంటాను నేను, ఈజీగా అయిపోతుందని. తొందరగా ఎలా ఈజీగా అవుతుందా అని మనం టెక్నిక్స్ ఆలోచించుకుంటూ ఉండాలి కుట్టేటప్పుడే. తర్వాత ఏం కుట్టాలా, ఇది అయిపోయి నాకు ఇంకేం కుట్టాలా అనుకుంటా మనం చూసుకుంటా కుట్టుకుంటా ఉండాలన్నమాట. ఇలా నడుం పట్ట వేసుకొని డాట్లు అయితే వేసేసుకోవాలి. డాట్లు వేసేటప్పుడు కూడా వర్క్ అడ్డం వచ్చింది కాబట్టి వర్క్ పూసలు పగిలిపోకుండా మనము పాదం పైకి లేపుకుంటా రఫ్ లాక్కుంటా వేసుకోవాలి. నీట్గా సరి చేసుకోవాలి, ముడతలు లేకుండా. చూసారా ఎంత నీట్గా వచ్చిందో.
అలా పెట్టుకొని అన్ని సెట్ చేసుకొని మెల్లిగా వేసుకోవాలన్నమాట. వర్క్ పూసలు పగిలిపోకుండా రఫ్ లాక్కుంటా ఉంటే మనకి నీట్గా వాళ్ళ కుట్లు కూడా ఊడిపోకుండా ఉంటాయి ఫ్యూచర్లో. ఇటు సైడ్ అయితే అలాగే జాగ్రత్త కుట్టాను, అయినా కానీ నాకైతే ఇది సూట్ అయితే ఇరిగింది. చూసారా ఎంత నీట్గా ఎలా వచ్చిందో. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ జాయిన్ చేసుకున్నాము. కుట్టుకొని ఉంచుకున్నాను నేను. జాయిన్ చేసుకున్నాము. చూసుకొని రెండు నెక్కులు రెండు సమానంగా పెట్టుకొని కుట్టుకోవాలన్నమాట. మళ్ళీ ఎక్కువ తక్కువ ఇక్కడ షోల్డర్ దగ్గర ఎక్కువ తక్కువ రాకుండా నీట్గా రెండు రఫ్ లాక్కోవాలి. రఫ్ లాక్కుంటా కుట్టుకుంటే నీట్గా అప్పుడు బాగుంటది. రెండు ఒకలాగే ఉన్నట్టు, రెండు జాయిన్ చేసి కుట్టినట్టు అటు రావాలన్నమాట. కరెక్ట్గా రావాలి. అలా కుట్టుకొని జాయిన్ చేసేసుకున్న తర్వాత హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్ కూడా చూపించేస్తాను, ఎలా బొట్ట ఎలా పెట్టుకోవాలి ఏంటనేది, లైనింగ్ ఎలా జాయిన్ చేసుకోవాలి, బొట్ట ఎలా పెట్టుకోవాలి అనేది చూపించేస్తాను. సంకలు అతుకులు పడతాయి, ఇవి కుట్ట చేతులు కాబట్టి ఖర్చు ఎక్కువ కావాలి. చూపిస్తాను మీకు. ఇలా నీట్గా జాయిన్ చేసేసుకోవాలి. నెక్ తక్కువ ఖర్చు ఎక్స్ట్రా ఉన్నా కానీ ఇటు చంక వైపుకు రావాలి, నెక్ వైపు ఉంచుకోకూడదు. చంక వైపు ఉంచినట్టయితే కట్ చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు హ్యాండ్స్ అయితే జాయిన్ చేసేసుకున్నాము. లైనింగ్ ఇలా మంచి వైపు, మంచి పైన వర్క్ మంచిగా ఉన్న వైపు పైన పెట్టుకొని లైనింగ్ ఇలా కుట్టేసుకోవాలి. పాదం ఖర్చు పెట్టేసుకొని కింద దాన్ని అలా తీసేసుకొని మళ్ళీ లోపలికి కుట్టేసుకోవాలి. అటువైపు పడేటట్టు లైనింగ్ మీద పడేటట్టు వేసుకోవాలన్నమాట. కుట్టు వేసుకొని మళ్ళీ పైన కుట్టేసేసుకొని లైనింగ్ జాయిన్ చేసేసుకోవడం ఇంకా అంతే అండి, ఈజీ. దానికి ఇప్పుడు సంక కత్తికి పడుతుంది కాబట్టి లైనింగ్ జాయిన్ చేసేసుకోవాలి. చంకలో ముక్కలు వేసుకుంటే నీట్గా వాళ్ళు ఫ్యూచర్లో కుట్లు ఇప్పుకున్నా కానీ సరిపోయేటట్టు నీట్గా ఉండేటట్టు మనం జాయిన్ చేసుకోవాలి. చంకలో ముక్కలు లైనింగ్ ముక్కలు కంపల్సరీగా అతుక్కుంటేనే నీట్గా ఉంటుంది. ఆ చంకల ముక్కలు కూడా అతికేసుకుంటున్నాను నేను.
ఇలానే రెండు బ్లౌజులకి రెండు చేతులకి ఇలానే కుట్టుకోవాలి. సేమ్ కుట్టేసుకొని మనం ఎక్కువ తక్కువ ఏమన్నా ఉంటే ఖర్చు అంత కట్ చేసేసుకొని చంకలో తీసేసుకొని బుట్ట చేతులకు కూడా చంకలో తీసుకుంటేనే బాగుంటుంది, నీట్గా ఉంటుంది. ఇలా నీట్గా కట్ చేసేసుకొని చంకలోకి కూడా తీసేసుకొని ఇప్పుడైతే చేతులు కూడా జాయిన్ చేసుకోవడమే ఇంకా బ్లౌజ్కి. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చిన్న లైక్ అయితే ఇవ్వండి. చూస్తున్నారు కానీ లైక్ మాత్రం ఇవ్వట్లేదండి. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. నన్ను నా చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్స్ సపోర్ట్ చేయండి. పెద్ద ఛానల్స్ ఎవరైనా చూస్తారు, చిన్న ఛానల్స్ కొంచెం సపోర్ట్ చేశారు, చిన్న లైక్లు అయితే ఇచ్చారనుకోండి, ఇంకా వీడియో వేరే వాళ్ళకి కూడా సజెస్ట్ అవుతుంది. ఇప్పుడైతే బుట్ట పెట్టేసుకుంటున్నాను నేను. అటు సైడ్ నుంచి పెట్టుకుని కుడుతున్నాను. మామూలుగా అయితే షోల్డర్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి కుట్టుకుంటాను. ఈ బుట్ట చేతులు కాబట్టి స్టార్టింగ్ నుంచి పెట్టేసుకొని మనకి ఎంత మధ్యలో మార్కింగ్ పెట్టుకున్నామంటే సెంటర్లో బుట్ట ఎంత కావాలో అంతా పెట్టేసుకొని ఇలా కుర్చీలు పెట్టుకొని ఇలా చిన్న చిన్న కుర్చీలాగా బుట్ట అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఎంతవరకు మనం వదులుకున్నామో అంతవరకు కరెక్ట్గా పెట్టేసుకొని బుట్ట రెండు కుట్లు అయితే వేసుకోవాలన్నమాట. హ్యాండ్స్కి హ్యాండ్స్ లోడింగ్ చేసేటప్పుడు రెండు కుట్లు అయితే వేసేసుకొని కరెక్ట్గా ఖర్చు సమానంగా వచ్చేలాగా పాదం ఖర్చు పైన పెట్టుకొని కుట్టుకోవాలి. ఇదిగోండి బుట్ట అయితే ఇలా వచ్చింది. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇలా అయితే కుట్టుకోవాలన్నమాట. ఇలానే రెండో హ్యాండ్ కూడా కుట్టేసుకొని నేను చేతులు జాయిన్ చేసేసుకొని మొత్తం ఖర్చులు అవన్నీ వేసేసుకొని ఇలాగైతే సెట్ చేసేసుకున్నాను. బ్లౌజ్ అయితే ఇలా నీట్గా వచ్చిందనమాట. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఎలా కుట్టాలి ఏంటనేది మీ అర్థమవుతుంది. చిన్న లైక్ డబ్బా, మీ లైక్ చాలా ఇంపార్టెంట్. వస్తూ ఉంటారండి. నమస్తే, బాయ్.